Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల యాభై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి, సదాశివ్, నీకు పుట్టబోయే బిడ్డ కూడా మీరాతో పాటు ఎదురు చూస్తూ ఉంటాడు నీ రాక కోసం అనగా వెంటనే అతను అలా బాధపడిపోతూ మౌనంగా ఉండిపోతారు. వెంటనే సాయి, ఏం ఆలోచిస్తున్నావు అని అడగ్గా వెంటనే అతను, సాయి, నేను ఇప్పుడు ఈ మాట విన్న తర్వాత నా మనసు కలిచివేస్తుంది. ఈ సమయంలో మీరాకి తోడుగా తన పక్కనే అండగా ఉండాల్సి ఉంటుంది, తనని జాగ్రత్తగా చూసుకుంటూ. కానీ నాకు ఆ అదృష్టం లేదు సాయి. ఏ భార్య అయినా సరే తన భర్త తన పక్కన ఉండాలి అని కోరుకుంటుంది, కానీ నాకు అది లేకుండా పోయింది అనగా వెంటనే సాయి, బాధపడవద్దు, భగవంతుడు తప్పకుండా ఏం చేసినా కూడా అంతా మంచే చేస్తారు, అంతా మంచే జరుగుతుంది. నీవు లేకపోయినప్పటికీ కూడాను ఇక్కడ ఉన్న అందరం మీరాని చాలా జాగ్రత్తగా చూసుకుంటాము, నీవు దిగులు పడవలసిన అవసరం లేదు అని అంటారు. వెంటనే అతను, సాయి, నాకు మీ మీద పూర్తి నమ్మకం విశ్వాసం కలిగింది, తప్పకుండా నేను జైలు నుంచి విముక్తుని అయ్యి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను అని అలా మాట్లాడుతూ సాయి, ఇక నాకు సెలవివ్వండి అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు ఒక వృద్ధ జంట షిరిడి గ్రామం వైపు గాడిదతో పాటు తన పిల్లవాడితో నడుచుకుని వస్తూ ఉంటారు. ఆ పిల్లవాడు అలా దేహం ఎదిగినా కూడా అతని యొక్క బుద్ధి ఎదగదు. అతను కనిపించిన చిన్న చిన్న వాటిని కూడా తాకాలని, వాటిని అలా ముట్టుకోవాలని సంబరపడిపోతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి సీతాకోక చిలుకలు కనిపించడంతో, అమ్మా ఇలా చూడు, రంగురంగుల సీతాకోక చిలుకలు అని అలా పట్టుకోవడానికి వెళ్ళగా వెంటనే తండ్రి, చూడు మూర్ఖుడా, ఇలా రా, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఆగిపోతూ ఉంటావు, మనం వచ్చిన పని ఏమిటి అంటూ అలా పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. వెంటనే ఆ పిల్లవాడు, నాన్నగారు నాకు వాటిని ముట్టుకోవాలనిపిస్తుంది అని మాట్లాడుతూ కొంత దూరం వెళ్ళేసరికి అలా కొంచెం నీరు కనిపిస్తాయి బురదతో పాటు. వెంటనే అలా అందులో దిగి గంతులు వేయడం మొదలు పెడతారు. తండ్రి చాలా ఆవేశంగా, చూడు, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది ఇప్పుడు వెళ్ళే ప్రదేశంలో అయినా అని, కానీ చూడు ఏం చేశాడో అని కోప్పడగా వెంటనే తల్లి, ఆగండి, కోప్పడకండి, మనం చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాం కదా, ఎందుకు పిల్లవాడిని అలా కోప్పడతారు అనగా ఇంతలో తండ్రి, చూడు అసలు వీడు సగం నీ వల్లనే ఇలా తయారయ్యాడు అని ఆవేశంగా అతని చేతికి కట్టి ఉన్న కట్లు ఎవరికి కనిపించకుండా ఒక గుడ్డని అలా కప్పి, నేను ఇప్పటికే ఎన్నో గ్రామాలు తిరిగాను, ఇప్పుడు వెళ్తున్న గ్రామంలో అయినా మనం సుఖంగా జీవనం కొనసాగించాలని కోరుకుంటున్నాను, పద వెళ్దాం అని ఆవేశంగా అరిచి అలా తీసుకొని బయలుదేరుతాడు.
మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా బెల్లంని పూర్తిగా సాది దాన్ని నీటిలో వేస్తారు. వెంటనే ఆ యొక్క బెల్లం కరుగుతూ ఉండగానే దానిలో సాయి కొంచెం అలా పిండి కలుపుతారు. వాటితో పాటు మోదుకలు తయారు చేయడం మొదలు పెడతారు. మరోవైపు ఆ వృద్ధ జంట షిరిడి గ్రామంలోనికి ప్రవేశించి ఖండోబా మందిరం రాగానే, ఏమండి మనం కొత్తగా ఈ గ్రామం వచ్చాం కదా, స్వామివారి ఆశీర్వాదం తీసుకుందాము, కనీసం ఈ గ్రామంలో అయినా సుఖంగా జీవించడానికి అనగా వెంటనే అతను మంచి మాట చెప్పావు, ఈ పిల్లవాడితో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎప్పుడు ఎవరో ఒకరితో మాట పడాల్సి వస్తుంది, మనం అలా సంచార జీవనాన్ని కొనసాగించాల్సి వస్తుంది, ఇప్పుడైనా దేవుణ్ణి ప్రార్థిద్దాము, ఒక నిలకడ జీవనాన్ని ప్రసాదించమని అని అలా వాళ్ళు ప్రార్థిస్తూ స్వామివారికి నమస్కరించుకుంటూ అలా స్వామివారి మెట్టు మీద పడతారు. ఇంతలో ఆ పిల్లవాడికి స్వామివారి ఎదురుగా మోదుకలు కనిపించడంతో వాటిని తీసుకోవాలని సంతోషంగా లోపలికి వెళ్ళి ఒక మోదుకని చేతిలోనికి తీసుకుంటారు. ఇంతలో అతని చేతి మీద ఉన్న గుడ్డకి ఒక్కసారిగా ఆ పక్కనే ఉన్న దీపం అంటుకుంటుంది. భయపడిపోయి అలా ఆ యొక్క గుడ్డని అలా విసిరేస్తాడు. బయట నుంచొని ఉన్న ఆ యొక్క మనుషుల మీద ఆ గుడ్డ పడుతుంది. వెంటనే వాళ్ళు చాలా ఆవేశంగా దాన్ని పక్కకి విసిరేసి, నీకేమైనా మతిపోయిందా ఏమిటి, ఇలా మనుషుల మీద విసిరేస్తావా, కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉన్నాయా అని కోప్పడతారు. వెంటనే గ్రహించిన తండ్రి, క్షమించండి అయ్యా, పొరపాటు జరిగిపోయింది మా పిల్లవాడి వల్ల అనగా వెంటనే వాళ్ళు, ఏమిటి పిల్లవాడా, అతను ఎక్కడైనా చూడడానికి పిల్లవాడిలాగా కనిపిస్తున్నాడా, నీవు పిల్లవాడంటున్నావేమిటి ఇంత ఎదిగిన వాడిని చూసి అని చెప్పి అలా పెద్దగా నవ్వుతారు. ఇంతలో అతని చేతికి కట్లు ఉండడాన్ని గ్రహించి, ఇతనికి ఏదైనా మానసిక వ్యాధి ఉందా, అతన్ని అలా కట్టేశారేమిటి అని అడగ్గా వెంటనే అలా తండ్రి అటువంటిది ఏమీ లేదు అని చెప్పి నెమ్మదిగా సమాధానం చెప్తారు. ఇంతలో ఆ పిల్లవాడు పక్కకు వెళ్ళి తల్లి వెనకాల దాక్కుంటాడు. వెంటనే తండ్రి, చూడు కనీసం ఈ గ్రామంలో అయినా కుదురుగా ఉండు అని ఆవేశంగా కోప్పడతారు. ఇంతలో ఆమె, చూడండి వచ్చిన వారు పిల్లవాడికి ఏదైనా వ్యాధి ఉందా అని కట్లు చూసి అడుగుతున్నారు, ఇంకా ఎవరికి అనుమానం రాకూడదంటే కొంచెం మీరు వాడి కట్లు విప్పండి అనగా వెంటనే ఆమె కాదనలేక అలా భర్త వాడి కట్లుని విప్పుతాడు. ఆ తర్వాత నెమ్మదిగా రా అని చెప్పి అతన్ని పట్టుకొని మరో చేత్తో గాడిదని పట్టుకొని ఈడ్చుకొని అలా తీసుకొని వెళ్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి పిల్లవాడి చేతులు గులగులలాడడంతో పక్కనే ఉన్న తల్లి యొక్క చీర కొంగును పట్టుకొని అలా నలుపుతూ వాటితో చిన్నగా ముళ్ళు వేస్తూ ఉంటారు.
వెంటనే తల్లి, ఏమిటి ఇలా ముళ్ళు వేస్తున్నావు, కొంచెం నిదానంగా పద అని అంటుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి తయారు చేసిన మోదుకలని అలా అరటి ఆకులో చుట్టుకొని తర్వాత తన జోలీలో పెట్టుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ఆ వృద్ధ జంట అలా నడుచుకుని తన పిల్లవాడితో పాటు కొంత దూరం వెళ్ళేసరికి వేణునాద శబ్దం వినిపిస్తుంది మధురంగా. వెంటనే ఆ పిల్లవాడు ఆ యొక్క మధురమైన వేణునాదం వస్తున్న వైపు అలా అమాంతం పరిగెడుతూ వెళ్తాడు. ఒక మహిళ నీరు తీసుకుని వెళ్తూ ఉండగా ఆమెకి తగిలి ఆ బొంగ కింద పడుతుంది. కళ్ళు కనిపించడం లేదా, చూసి వెళ్ళు అని కోపడుతుంది. వెంటనే ఆ పిల్లవాడు అవేమి పట్టించుకోకుండా పరిగెడుతూ వెళ్ళగా అలా సాయి ఒక చోట కూర్చొని వాయిస్తూ కనిపిస్తారు. వెంటనే అలా సంతోషపడిపోతూ ఆ పిల్లవాడు చూస్తూ ఉంటారు. ఇంతలో సాయి అలా ఆ యొక్క వేణునాదాన్ని అతనికి ఎదురుగా ఉంచుతారు. సాయి యొక్క మహిమతో అలా తన చేతిలో నుంచి అతని చేతిలోనికి కొంచెం మధురమైన అలా సాయి స్పర్శ అలా ప్రసరిస్తూ అతనిలోనికి ఉత్తేజింపబడిన అనుభూతిని తీసుకువస్తుంది. వెంటనే ఆ పిల్లవాడు వేణునాదాన్ని తీసుకుంటాడు. ఆ తండ్రి పరిగెడుతూ వచ్చి వదులు వదులు అని కోపడుతూ ఉంటారు. వెంటనే సాయి, మరేం పర్వాలేదు, వదిలిపెట్టండిలేండి అని అంటారు. ఇంతలో అతను, దీంతో ఏం చేసుకుంటావు, నీవు దీన్ని ఊదగలుగుతావా, దీంతో నువ్వేమైనా సంగీతాన్ని వాయించగలుగుతావా, లేదు కదా అని కోప్పడతారు. ఇంతలో సాయి, నీవు ప్రయత్నమైతే చెయ్యి, సాధ్యమవుతుందేమో కదా అని అంటారు. వెంటనే ఆ పిల్లవాడు హా అంటూ ఆ వేణునాదాన్ని అలా నోట్లో పెట్టుకొని ఊదటం మొదలు పెడతాడు. కొంచెం కొంచెంగా అలా నెమ్మదిగా శబ్దం రావడం మొదలవుతుంది. కొంత సమయానికి అతను అలా వాయిస్తూ ఉండగా మధురమైన శబ్దం అలా వస్తుంది. వెంటనే తండ్రి, చూడు ఇప్పటికే బాగా ఆలస్యమైంది, మనం వెళ్ళాలి కదా అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరబోతారు. ఇంతలో సాయి తన జోలీలో నుంచి ఆ యొక్క పొట్లాన్ని తీసి అతని చేతిలో పెట్టి, నీకు మోదుకలంటే ఇష్టం కదా, తీసుకో అని అంటారు. అతను చాలా సంతోషంగా వాటిని తీసుకొని అలా తింటూ ఉంటాడు. చూడు, నీకు మోదుకలు తినాలనిపిస్తే మరోసారి ఆలయం వద్ద తీసుకోవద్దు, నా దగ్గరికి రా, నేను నీకు కావలసినన్ని మోదుకలని తయారు చేసి ఇస్తాను, నీవు నా దగ్గరికి రా అని చెప్పి, చూడండి మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళాలి అంటే నేరుగా వెళ్ళి తూర్పు వైపు తిరిగి ఆ తర్వాత అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీరు చేరుకోవాల్సిన ప్రదేశం వచ్చేస్తుంది అని అంటారు. వెంటనే ఆ వృద్ధ జంట సాయి చెప్పినట్టుగా అలా ముందుకు వెళ్ళి తూర్పుకు తిరిగి ఇంకొంచెం దూరం వెళ్ళి అలా కుడివైపుకు తిరుగుతారు. వారికి ఏమీ అర్థం కాదు. చూస్తుంటే ఆ బైరాగి మనకి మార్గం సరిగా చెప్పినట్టు లేరు, మనం ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలియడం లేదు అని అలా మాట్లాడుకుంటూ అసలు వినకుండా ఉండాల్సిందేమో అతని మాటలు అని అలా ముందుకు వెళ్తారు. కొంత దూరం వెళ్ళేసరికి అక్కడ గుడారాలు వేసుకుంటూ కనిపిస్తారు కొంతమంది. వెంటనే వారి దగ్గరికి పరిగెడుతూ వెళ్ళి, ఏమిటి మీ అందరూ ఎక్కడ ఉన్నారు అని అడగ్గా వెంటనే వాళ్ళు ఇక్కడ ఒక మిల్లుని ఏర్పాటు చేయబోతున్నారు, షిర్డీలో వారంతా ఇక్కడ పని చేరడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పనిలో చేరబోతున్నాము. అందుకు కావాల్సిన విధంగా ఇక్కడ గుడారాల్ని ఏర్పాటు చేసుకుంటున్నాము అని చెబుతారు. వెంటనే వాళ్ళు చాలా సంతోషంగా, నిజమా, అయితే మాకు కూడా ఇక్కడ ఉద్యోగం లభిస్తుందా అని అడుగుతారు. హా, వెళ్ళండి, కావాలంటే ఇక్కడ మీరు కూడా గుడారం ఏర్పాటు చేసుకోండి అని అంటారు. వెంటనే అతను చాలా సంతోషంగా, ఆ ఫకీరు మనకి మంచిగానే వెళ్ళే మార్గాన్ని చెప్పారనుకుంటాను గౌరీ, మనకి వెతుక్కోకుండానే ఇక్కడ ఉండే అవకాశం లభించింది అని అంటారు. వెంటనే ఆమె, చూడండి మనకి ఇక్కడ ఉద్యోగం లభిస్తుందంటారా అనగా, ఇంతలో అతను, చూడు ఇక్కడ మొదట గుడారం వేసుకునే అవకాశం అయితే లభించింది కాబట్టి మనం దీన్ని సద్వినియోగపరచుకుందాము. మంచిగా వేరే వారు వచ్చి ఇక్కడ గుడారం వేసుకునే కంటే ముందు మనమే ఇక్కడ ఏర్పాటు చేసుకుందాము. సమస్యలకి పరిష్కారం లభిస్తుందని నాకు అనిపిస్తుంది. ఆ తర్వాత ఇక ఆ భగవంతుని మీద భారం వేద్దాము అని అలా వారు మాట్లాడుకుంటారు. ఇంతలో ఒక పక్కన పిల్లలందరూ ఆడుకుంటూ ఉండగా వెంటనే వాళ్ళని చూసి ఈ పిల్లవాడు, నాన్న అమ్మ నేను కూడా వారితో పాటు ఆడుకుంటాను అనగా వాళ్ళు చాలా ఆవేశంగా, ఇప్పటికే నీవు మాకు చాలా సమస్యలు నెత్తిన తీసుకొచ్చి పెట్టావు, ఇప్పుడు మరలా లేనిపోనివి తీసుకొచ్చి పెడతానంటే ఊరుకునేది లేదు. నీవు మర్యాదగా మేము చెప్పినట్టుగా ఇక్కడే కూర్చో ఒక పక్కన, లేదంటే నీకు దెబ్బలు పడతాయి అని చెప్పి, చూడు నీవు వీడి మీద ఒక కన్ను వేసి పెట్టు, ఎవరైనా గ్రామస్తులను వీడు ఇబ్బంది పెట్టారు అంటే మనకి ఇక్కడ ఉండడానికి అవకాశం లేకుండా వాళ్ళు మనల్ని ఎక్కడి నుంచి కూడా గెంటి వేస్తారు. అప్పుడు మనం చేసేదేమీ లేక బయటకు వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని చెప్పి ఆవేశంగా మాట్లాడతాడు. వెంటనే భార్య అలా పద అని చెప్పి అతన్ని తీసుకుని ఒక పక్కకు వెళ్తుంది. ఇంతలో పాటిల్ గారు అలాగే మహల్సాపతి గారు అక్కడికి చేరుకుంటారు కొంతమందితో పాటు. అక్కడ గుడారాలన్నింటినీ అలా చూస్తూ ఉంటారు. మరోవైపు బల్వంత్ గారి దగ్గరకు ఒక వ్యక్తి చేరుకొని, చూడండి మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మిల్లుని మొదలు పెడదాము, అక్కడికి కావాల్సినంత మంది పనివారు కూడా మనకి లభిస్తారు. ఇప్పటికే కొంతమంది గుడారాలు వేసుకొని ఇక్కడ పనిలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనగా వెంటనే అలా బల్వంత్ మాట్లాడుతూ ఉండగా తేష్వి అక్కడికి చేరుకొని ఒక లేఖని అందజేస్తుంది. వెంటనే అతను ఆ లేఖని చదువుతూ ఉంటారు. సంతోషంగా, హా చూడు, కేవలం రెండు రోజులు వేచి ఉండు, ఈ రెండు రోజుల్లో కార్యక్రమాన్ని మొదలు పెడదాము. ప్రభుత్వ ఆఫీసర్స్ ఇక్కడికి వస్తారు, ఒక పార్టీ ఏర్పాటు చేద్దాము. వాళ్ళు వచ్చిన తర్వాత మనం ఆ మిల్లుని ఓపెన్ చేసే పనిలో నిమగ్నం అవుదాము. వెంటనే నీవు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టవచ్చు, ఎంత వీలైతే అంత త్వరగా నీవు దాన్ని పూర్తి చేసేసేయి, ఇక్కడ ఉన్న పని వాళ్ళని వినియోగపరచుకొని అని అంటారు. అతను హా అలాగే అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో తేష్వి, నిజంగానా అంకుల్ ఇక్కడికి పార్టీకి చాలామంది వస్తున్నారా, మీరు ఏర్పాటు చేయబోతున్నారా అనగా అతను హా చాలామందిని నేను ఆహ్వానిస్తున్నాను, చూడు వాళ్ళ అందరినీ మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే తేజ్వి నాకు చాలా రోజుల తర్వాత పార్టీ అనే మాట విన్నందుకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముంబై వంటి పట్టణాల్లోనే నేను పార్టీలకి అటెండ్ అయ్యేదాన్ని, ఆ రోజులు మరలా గుర్తు వస్తున్నాయి. మా నాన్నగారిని కలవడానికి ఆఫీసర్స్ వచ్చేవారు కదా అనగా వెంటనే అతను చూడు ఇక్కడికి వచ్చే వారందరికీ నీవే ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది, ఇంటిని చక్కగా అలంకరించడం, వారి కోసం రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం, ఈ పనులన్నింటినీ నేను నీకు అప్పగిస్తున్నాను అనగా వెంటనే ఆమె ఎందుకు మనకి చాలా మంది పనివారు ఉన్నారు కదా, కేవలం నన్నే ఎందుకు ఇవన్నీ ఏర్పాటు చేయమంటున్నారు అని అడగ్గా వెంటనే బల్వంత్ చూడు తేజస్వి, నేను పనివారి మీద నమ్మకం ఉంచను, ముఖ్యంగా ఇప్పుడు వస్తున్న వారు ఆఫీసర్స్, ఇక్కడ చదువురాని వాళ్ళు ఎలా పడితే అలా వారి ముందు ప్రవర్తించారే అనుకో వచ్చిన వాళ్ళకి అవమానకరంగా అనిపిస్తుంది, అందుకే అందరినీ జాగ్రత్తగా నీవు చూసుకోవాలి అని నేను ఇంతగా చెప్తున్నాను, ఈ బాధ్యత నీదే అని అంటారు. వెంటనే ఆమె మనసులో నేను పని బాధ్యత అలాగే భోజనం బాధ్యత మొత్తం నేను ఆ సవేరికి అప్పగిస్తాను, ఆమె పని చక్కగా చేసేస్తుంది, ఇంట్లో ఆమె పని చేస్తున్నంత వరకు ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా భోజనం అంతా ఆమెతో చేపించాను అనుకో ప్రశాంతంగా పని పూర్తయిపోతుంది అని చెప్పి అలా ఆమె మనసులో అభిప్రాయపడుతూ ఉంటుంది. మరోవైపు పాటిల్ గారు మహల్సాపతి గారు వచ్చిన వారందరినీ చూస్తూ వాళ్ళ అందరూ చాలా కొత్తగా ఉన్నారే, వాళ్ళు ఇక్కడికి పని మీద వచ్చినట్టుగా ఉన్నారు అనగా వెంటనే మహల్సాపతి గారు ఇక్కడ మనం ప్రస్తుతం షిరిడి అంతా ఒక కుటుంబంలాగా కలిసిమెలిసి ఉంటున్నాము, ఇప్పుడు వీళ్ళ అందరూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పనుల్లో చేరుతున్నారు, ఇక్కడ కొత్తగా డిస్టర్బెన్సెస్ మొదలవుతాయేమో అనిపిస్తుంది అని మాట్లాడుకొని వెళ్తూ ఉండగా సాయి వస్తారు. వాళ్ళు నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా వారు సాయి మేము ఒక పని మీద వెళ్తున్నాము అనగా ఇంతలో సాయి నేను కూడా మీతో పాటు వస్తానులేండి అని అలా నడుచుకొని వస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి ఏమిటి వాళ్ళ అందరూ ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా అని అంటారు. ఇంతలో వాళ్ళు సాయి అటువంటిదేమీ లేదు, విషయం ఏమిటంటే వాళ్ళు కొత్తగా వచ్చారు కాబట్టి వారి యొక్క పద్ధతి వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది మనకి తెలియదు కదా, కొంచెం జాగ్రత్తగా మనం ప్రవర్తించాల్సి ఉంటుంది అని మేము మాట్లాడుకుంటున్నాం అంతే అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.